హలో అండి, నా పేరు అబ్రహాము. ఈరోజు twenty third April two thousand twenty ఫైవ్లో ఒక చాలన్ పర్పస్ మీద నేను కోర్టుకి వెళ్ళినాను. ఆ కోర్టులో జ జడ్జి గారి ముందు చాలన్ నాకు చెప్పింది వచ్చేసి థౌజండ్ రూపీసు. కానీ అక్కడ ఉన్న కలెక్షన్ బాయ్ ఏమో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. ప్రతిదీ ఆన్లైన్ అయిన తర్వాత ఆ సర్వీస్ కోర్టులో బండ్ల చాలను కూడా ఆన్లైన్ అయితే మంచిదే కదా. ఇక్కడ ఎవరిని నేను నిందిస్తలేను. పోలీసు వాళ్ళ మీద కానివ్వండి, జడ్జిల మీద కానివ్వండి, లాయర్ల మీద కానివ్వండి, నేను నింది నిందిస్తలేను. కానీ అక్కడ కూడా కరప్షన్ జరిగే అవకాశం ఉంది. సో తెలంగాణ గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, బై హ్యాండ్ క్యాష్ ఎవ్వరికి కూడా పోకుండా అది బండ్ల చాలాను కూడా కోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఆన్లైన్ పే చేస్తే బెటర్గా ఉంటుందని ఆలోచనతో ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. దయచేసి తెలంగాణ గవర్నమెంట్ మీరు ఆ సర్వీస్ని మార్చి, ఎందుకంటే ఒక్కొక్కళ్ళ మీద ఐదు వందలు మినిమం ఛార్జ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు అక్కడ. పది మందికి ఐదు వేలు, ఇరవై మందికి పదివేలు అవుతుంది. అందులో చాలామంది బీద వాళ్ళే ఉంటారు. దానికోసం ఈ వీడియో నేను చేస్తున్నాను, ఎవరికి కూడా అన్యాయం అనేది జరగకూడదని. Thank you.